హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nellore kitchen and vlogs. నేను మాధవి. ఇలా క్రంచీ క్రంచీగా చూసారు ఎంత సౌండ్ వస్తుందో, ఇదే క్రంచీ సౌండ్ తోటి చాలా రోజుల వరకు నిలవ కూడా ఉంటాయి. ఇలాగే క్రిస్పీ క్రిస్పీగా క్రంచీ క్రంచీగా రావాలంటే ఈ తయారీ విధానం చూసేయండి, చాలా బాగా వస్తుంది. తినేదానికి కూడా చాలా కమ్మగా ఉంటాయి. హ్యాపీగా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు ఈ రెసిపీ. దాని దానికోసంగా ముందుగా అయితే ఒక బౌల్ తీసుకునేసి దాంట్లోకి ఒక కప్పు మైదా వేసుకున్నాను. చిటికడంతా సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలిపేసుకుని బాగా మనం చపాతీకి ఎలాగైతే కలుపుకుంటామో అలా వాటర్ వేసి కలిపేసుకోవాలి. ఇంకేం వేయలేదు నేను, సాల్ట్ అండ్ వాటర్ వేసి మైదా పిండి కలిపేసుకుంటున్నాను అంతే. ఇలా బాగా మర్దన చేసేసుకుని బాగా ఇలా పిండి ముద్దలాగా రెడీ చేసేసుకుని వేస్తాం. చూసారా ఎంత బాగా వచ్చిందో, మెత్తగా దూదిలాగా అయిపోతుంది మైదా కదా. బాగా ఇలా అయిపోయిన తర్వాత దీని మీద మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి నాననిచ్చేద్దాం. ఒక గిన్నె బోర్లు వేసేస్తాను. తర్వాత ఒక కప్పు తీసుకునేసి దాంట్లోకి రెండు స్పూన్ల మైదా వేసుకున్నాను, ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. ఇవి చాలు. ఇదే బాగా కలిపెట్టేసుకోవాలి. బాగా మంచి వెన్నలాగా రెడీ అయిపోతుంది అనమాట. ఈ నెయ్యి మైదా కలిపి కలిసిపోయి చాలా బాగా మంచిగా వస్తుంది మనకి. ఇదిగో ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా పక్కన పెట్టేసుకోవచ్చు. ఇలా పక్కన పెట్టేసుకుంటున్నాను దీన్ని. ఇదిగో ఇది కూడా రెడీ అయిపోయింది. అంతలేకే ఒక పది నిమిషాలు అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసుకునేసి ఒక నాలుగు ఉండలుగా చేసేసుకుందాం. మూడు పెద్దవి చేసుకుందాం, ఒకటి మూడు మూడు అయితే చిన్నవి చేసుకుందాం, ఒకటి పెద్దది చేసుకుందాం. ఎందుకంటే లాస్ట్లో అడుగున పెద్దది వేసుకుని తర్వాత మూడు పైన వేసేసుకునేదానికి. ఇదిగో నా చేతిలో ఉండేది పెద్దదనమాట. బాగా ఇలా చేసేసుకున్నాం కదా. ఇదిగో వేసేసుకొని బాగా చపాతీలాగా ఎంత సన్నగా వస్తే అంత సన్నగా ఒత్తేసుకోవడమే. బాగా ఒత్తేసుకోవాలి. బాగా అన్ని వైపులా బాగా సద్రంగా చేసేసుకుందాం. బాగా పెద్ద సైజు చపాతీలాగా వచ్చేసింది కదా. ఎంత సన్నగా ఉంటే అంత బాగా వస్తుందన్నమాట. అంత బాగా పొంగుతాయి కూడా మన కాజాలు, చాలా బాగుంటాయి. బాగా థిన్ లేయర్ తోటి క్రిస్పీ క్రిస్పీగా ఇలా పెద్దది రెడీ చేసేసుకున్నాను. ఇంకా మిగతాయి కూడా అట్టాగే రెడీ చేసేసుకోవాలి. ముందు అన్నీ ఇట్లా చపాతీలా చేసేసుకోవాలి. నాలుగు నాలుగు చేసేసుకున్నాను, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పెద్దది పరిచేసుకున్నాను అనమాట. పరిచేసుకొని మనం మైదా నెయ్యి వేసి కలిపేసుకున్నాం కదా, దాన్ని దాని మీద పూసేసుకోవాలి. స్ప్రెడ్ చేసేసుకున్నాం. మొత్తం అంతా బాగా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఒక దాని మీద తర్వాత కొంచెం మైదా చల్లేసుకున్నాం. తర్వాత ఇంకో చపాతీలాగా చేసుకున్నాం కదా, అది వేసేద్దాం. ఇది కూడా వేసేసి దాని మీద మళ్ళీ అప్లై చేసేసుకుందాం. మన నెయ్యి మైదా ఉంది కదా, దాన్ని అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుంటే పొరలు పొరలుగా వస్తాయన్నమాట. అది ఇంకేమీ లేదు. ఇలా అన్నీ అప్లై చేసేసుకుని కొంచెం మైదా చల్లేసుకొని ఇట్లా రౌండ్గా మనం తిప్పేసుకోవాలి. ఖజాలాగే ఉంటాయి, బాగుంటాయి. ఎక్కువ పాకం అయితే పీల్చుకోవు, మీడియంగా ఉంటాయి. స్వీట్ కూడా చాలా ఎగుటు లేకుండా చాలా బాగుంటాయి. ఇలా రోల్ చేసేసుకుందాం. రోల్ చేసేసుకుని బాగా తట్టేసుకోవాలి. ఇలా కాసేపు అంటే బాగా అతుకుపోతాయి. ఈ సైడు ఆ సైడు కట్ చేసేసుకుందాం.
ఇవి కూడా చేసి ఒక చిన్న పూరిలా చేసేసుకోవచ్చు. ఇదిగో ఇలా రోల్ చేసేసి బాగా దాన్ని ఇంకా మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో అన్నీ కట్ చేసేసుకోవాలి నీట్గా. ఒక్కసారిగా మొత్తం కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటి పక్కన పెట్టేసుకుని ఇదిగో లేయర్ లేయర్గా బాగా కనిపిస్తుంది కదా, అలాగే వస్తాయి. మనం వేయించిన తర్వాత అలానే వస్తాయి. ఎందుకంటే మనం మైదా అండ్ నెయ్యి కలిపిన మిశ్రమం పూసాం కదా, అందుకని అలానే వస్తాయి అన్నమాట. ఇలా మొత్తంగా ఎడంగా చేసేసుకుని ఒకటి తీసుకునేసి మన మళ్ళీ దాన్ని రోలర్ పిన్ తోటి మళ్ళీ ఇలా ఇలా చూసారా, నేను చూపించిన విధంగా చేసుకోండి. ఇప్పటికి కూడా కనిపిస్తున్నాయి కదా, ఇవి అలానే వస్తాయి అన్నమాట. అన్నీ అదే విధంగా చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అన్నీ రెడీ చేసేసుకుంటే ఒక్కసారిగా వేయించేసుకుంటే బాగుంటుంది. ఇలా అన్నీ రెడీ అయిపోయినాయి. హీట్ ఇవి చేసుకునేటప్పుడే ఆయిల్ హీట్ చేసేసుకుంటే ఒకదాని తర్వాత ఒకటి పని అయిపోతుంది. నేను పెట్టేసుకున్నాను, నాకు హీట్ అయిపోయింది. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు చేసే విధంగా చేయండి. చాలా బాగా మనకి పొరలు పొరలుగా విచ్చుకున్నట్టుగా వస్తాయి. ఇలా రెండు వైపులా తిప్పేసుకున్న తర్వాత ఒక రెండు చాకులు తీసుకోండి. ఒక రెండు చాకులు తీసుకునేసి వాటిని నిలబెట్టేసి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ పొరల్ని అలా కొంచెం అన్నామంటే ఆయిల్లో అలానే నిలబడిపోతాయి, లేకపోతే అలా అతుక్కున్నట్టే ఉంటాయన్నమాట. ఇలా తీసుకునేసి కొంచెం అలా ఇలా అనేసి విచ్చుకున్నట్టు మనం ఇలా చేస్తే సరిపోతుంది. ఇంకంతే, రెండోది కూడా అలానే చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద, లో ఫ్లేమ్ మీద అలా కాల్చుకుంటే బాగా లోపల వరకు వేగి మంచి క్రిస్పీగా పువ్వులు మాదిరి వస్తాయి అన్నమాట. వైట్గా ఉన్నా కూడా బాగా వేగిపోయినట్టే చాలా బాగా వస్తాయి. ఇలా అన్నీ వేయించేసుకోవాలి. చూసారా, మధ్యలో కూడా ఆయిల్ వెళ్ళి బాగా బుడకలు బుడకలుగా కనిపిస్తుంది కదా, అలా వేగిపోవాలి. అలా వేగితే అన్ని వైపులా మనకి మనం పూరికి ఎన్ని మడతలు వేస్తే అన్ని వస్తాయన్నమాట. పెద్ద చపాతీ చేసుకొని బాగా రోల్ చేసుకుంటే ఎక్కువ మడతలు వస్తాయి. చిన్న పూరి చేసుకుని కొంచెం మడతలు వేస్తే కొంచెంగా వస్తాయి. నేను మీడియం సైజులో చేశాను. చూసారా ఎంత బాగా వచ్చిందో పొర కనిపిస్తుందా? అట్లాగే వస్తాయి. బాగా మడతలు వేసుకునేసి మనం అప్లై చేసేస్తే ఆ మైదా నెయ్యి మిశ్రమం చాలా బాగా వస్తాయి. ఇంకా అన్నీ వేయించేసుకోవడమే ఒకదాని తర్వాత. ఇది మరి చాలా బాగా పువ్వులాగా వచ్చింది, ఇలానే వస్తుంది. ఇలా దోరగా వేయించేసుకోవాలి, మరీ రెడ్గా వద్దు, బాగోవు. ఇలా తెల్లగానే తీసుకుంటే చాలా బాగుంటాయి. అలా తెల్లగా కాదు, మరీ ఎర్రగా కాదు, మంచి రంగులో వచ్చేది తీసేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పంచదార తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసేసుకోవాలి పాకానికి. పాకం కాదు, బాగా కరిగిపోయి బాగా చక్కెర అంతా కరిగిపోతే సరిపోతుంది, పాకం అవసరం లేదు. కొంచెం నిమ్మరసం వేసుకుందాం, ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం, కొంచెం ఇలాచీ పొడి, మంచి వాసన వస్తుంది, చక్కెర గడ్డగట్టకుండా ఉంటుంది పాకం అనేది. ఇలా బాగా కలిపేసుకున్నాను కదా, ఇదిగో రెడీ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది, ఇంకేమీ అవసరం లేదు. మనం వేయించి పెట్టుకున్న కాజాలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవడమే అంతే. అలా వేసుకొని ఆ లోపల మధ్యలో పొరలు పొరలుగా ఉన్నాయి కదా, వాటిలోకి అలా కొంచెం సిరప్ అనేది పానిచ్చేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. అటు ఇటు టర్న్ చేసుకొని కాసేపు అలా స్పూన్ తోటి మనం చక్కెర పాకాన్ని లోపల పోసేస్తే లోపల అంతటికీ వెళ్ళిపోతుంది, తీయగా ఉంటాయి. ఆ మాత్రం సరిపోతుంది పిల్లలు ఇష్టంగా తినేదానికి, పెద్దవాళ్ళు ఇష్టపడేదానికి. మరి తీయగా ఉన్నా కూడా తినలేము ఈ ఎండలకి. చాలా బాగా ఉంటాయి, ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో ఓసారి అయితే కమెంట్ చేయండి. అండ్ మీరు కూడా ట్రై చేస్తే బాగా కుదిరిందా ఎలాగో చెప్పండి. ఓకేనండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. చాలా బాగుంటుంది. వితిన్ ఒక అరగంటలో రెడీ అయిపోతుంది. మనం అన్నీ రెడీగా పెట్టేసుకుంటే అంతే. షుగర్ పాకం కూడా ఎక్కువ మిగలలేదు, కరెక్ట్ అంతే, అదే మిగిలిందనమాట. ఏం వేస్ట్ అవ్వలేదు, హ్యాపీగా రెడీ అయిపోయినాయి. స్వీట్ స్వీట్గా చాలా బాగున్నాయి. మంచి కలర్ఫుల్గా కాజాలు అయితే రెడీ. ఎక్కువ స్వీట్ లేకుండా అలానే తక్కువ లేకుండా బాగా కరెక్ట్గా వచ్చినాయి అనమాట. ఈ మెజర్మెంట్స్ తోటే మనం పెద్ద గిన్నెతో కూడా చేసుకోవచ్చు. ఇంతే, హ్యాపీగా తినేయచ్చు, ఎంజాయ్ చేస్తూ. చాలా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా అదే సౌండ్తో ఉంటాయి అన్నమాట. ఈ రెసిపీకి నచ్చిందా? ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తీయ తీయటి కాజాలు తింటూ ఎంజాయ్ చేయండి. ఎంతో క్రిస్పీగా ఉంటాయండి. అదిగో అదే సౌండ్ వస్తాయన్నమాట. చూసారా ఎంత బాగా సౌండ్ వస్తుందో, చాలా మంచి సౌండ్ వస్తుంది. క్రిస్పీ క్రిస్పీకి అదేనమాట మనకి గుర్తు. చాలా బాగుంది కదా ఈ రెసిపీ. అయితే ట్రై చేసింది మీరు కూడా ఎమ్మీగా పిల్లలతోటి మీరు ఎంజాయ్ చేస్తూ తినేయండి. ఓకేనండి, thanks for watching అండి. Thank you, bye bye.